Praja Voice లో మొదటగా సిరా చుక్క చూద్దాం. ఇదే అసలైన జీవిత సత్యం ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. జీవితం ఒక ప్రయాణం కాదు, అది ఒక గమ్యం లేని మె మెలకువ. మంచి మనుషుల మధ్య ఉండాలంటే మనము ముందు మంచిగా మారాలి. ప్రశాంతంగా ప్రశాంతత కొనలేము, దానికోసం శాంతిగా బ్రతకాలి. బంధాలు నిలవాలంటే పెద్ద పెద్ద గిఫ్ట్లు కాదు, చిన్న చిన్న మాటలు చాలు. చిన్నపాటి ప్రేమ చాలు. ఒంటరితనం తక్కువ కావాలంటే మన కళ్ళలో ఓపిక ఉండాలి, మన పలుకుల్లో ఆత్మీయత ఉండాలి. మనిషిగా బ్రతకడానికి కావాల్సింది అనుభవాలు కానీ ఆడంబరాలు కాదు. మనసు ప్రశాంతంగా ఉండడానికి కావాల్సింది అనుభూతులు కానీ ఆలోచనలు కాదు. అందరితో పంచుకోవడానికి కావాల్సింది ఆనందాలు కానీ ఐశ్వర్యం కాదు. తక్కువ జీతం, ఎక్కువ సంతోషం, మిగిలే జ్ఞాపకాలు, తొలగిపోయే కలహాలు అంటూ మా శేఖరే రాసిండేది. మా శేఖర్కు మరి గుణపాఠం ఎన్నో వచ్చినట్టున్నది. మరి ఇంట్లో వచ్చిందా బయట వచ్చిందా నాకు తెలియదు, కానీ మా శేఖర్కి అయితే వచ్చింది ఎన్నో. వాస్తవంగా అట్లనే బ్రతకాలి.
అంతే.
నిజంగా క్యూన్యూస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, రోడ్డు మీదకి వచ్చిన తర్వాత రూపాయి సంపాదించలే నేను, చిల్లి గవ్వ నా చేతిలో లేదు, ఆత్మవిశ్వాసం మాత్రం ఉంది. నాకు హెడ్ వెయిట్ కూడా ఏముండదు. చిన్నోడైనా పెద్దోడైనా అన్ననే అంట తమ్ముడే అంట, ముందుకెళ్తాం. ఎప్పుడు మనిషిని మనిషిగా ప్రేమిస్తా తప్ప పైసల కోసం ఎప్పుడు ప్రేమించాం. అప్పుడు ఉన్నప్పుడు వంద శాతం సక్సెస్ సాధిస్తాం. మనకు మనల్ని ప్రేమించే వాళ్ళు చాలామంది మనకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. నిజంగా అందరికీ thank you.